వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
అందులో భాగంగా గురువారం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవ్వడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచిని విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాస్ రూమ్ల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారి నగుబోతు రవీందర్, కాంగ్రెస్ నాయకులు కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, నాగుల రాముగౌడ్, నెరళ్ల శ్రీధర్ గౌడ్, అరుణ్ తేజాచారి, దాడి మల్లేశం, గంటల ప్రకాష్, షేక్ ఫిరోజ్ తదితరులున్నారు.
మన VEMULAWADA శాసనసభ్యులు మధ్యాహ్న భోజన పథకం స్టార్ట్ చేయడం నిజంగా హర్ష హర్షదగ్గ విషయం. ఎందుకంటే దానిలో భాగంగా ఈరోజు ఈ మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగర వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కాలేజీలో ఈరోజు మధ్యాహ్న భోజనం చేయించడం జరుగుతుంది.
లో కాలేజీ స్టూడెంట్లకు పెద్దలు ప్రిన్సిపాల్ గారు, ప్రభుత్వ శాసనసభ్యులు, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఇక్కడ విద్యార్థులు ఇరవై నాలుగు రోజులు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాం. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎగ్జామ్ ఉన్నాయి కాబట్టి ఈ ట్వంటీ ఫోర్ డేస్ మధ్యాహ్న భోజనం వాళ్ళకు చాలా అవసరము అనే విధానంగా చెప్పడంతోనే పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని తాటికొండ పవన్ కానీ, ఎర్రం శ్రీనివాస్ గారు, నవోత్ రవి గారు సంప్రదించి ఈ ఇరవై నాలుగు రోజులు వారికి భోజనం అందే విధంగా చూడాలనే భావనతోని వాళ్ళ మీద పెట్టడంతోనే వారు ప్రతి ఒక్కరిని డోనర్స్ను ఎలక్ట్ చేసి వారికి ఇరవై నాలుగు రోజులు భోజన ఏర్పాటు విధ దిశగా వాళ్ళు సహకరించడం జరిగింది.
ఇంటర్ పరీక్షలు ఉన్నందున కాలేజీలో స్పెషల్
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఈ నెల.
స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అందులో దూర ప్రాంతాల నుంచే వచ్చే విద్యార్థులు కూడా ఉంటారు కాబట్టి వారికి మధ్యాహ్నం భోజనానికి వారి ఊరికి వెళ్ళడానికి కానీ వారు తెచ్చుకోవడానికి కానీ ఇబ్బంది అవుతుందని స్థానిక కాలేజీ ప్రిన్సిపల్ గారు మన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదిశీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు మమ్మల్ని పిలిచి మా ఎర్రసీనన్న నన్ను కొంతమందిని పిలిచి తమ్మి గిట్లా చేయాలని అంటే మేము కూడా అన్న మా వంతు కూడా మేము సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి చెప్పగానే అందరూ డోనర్లు ముందుకు వచ్చి మన కురాల కొమరన్న, సాగర వెంకటస్వామి గారు, ఇంకా కాంగ్రెస్.
ఈరోజు కాలేజీలో ఇంటర్ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం మన మండల్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగర వెంకటస్వామి గారు పెడుతున్న సందర్భంగా వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపు తెలుపుకుంటూ ఇట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి మన వేములవాడ శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే స్కూల్ పిల్ల పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నెల రోజులలో ఎగ్జామ్స్ ఉన్నాయని వాళ్లకు ఈ మధ్యాహ్న భోజనం లేక అవస్థలు పడుతున్నారు అనే దాని మీద వాళ్ళు మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన పవన్ గారికి అలాగే మన వీళ్ళందరితో చర్చించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు.
ప్రభుత్వ విప్ గారి ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజనము ప్రతిరోజు ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న బాసెట్టి రవీందర్ గారు, తర్వాత బుస్స దశరథం గారు, ఈరోజు సాగరం వెంకటస్వామి గారు, ఫస్ట్ రోజు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఆదిశీనన్ననే స్పాన్సర్ చేసి భోజనాలు స్టార్ట్ చేసారు. ప్రతినిత్యం జరిగే ఈ కార్యక్రమానికి తాటికొండ పవన్, తర్వాత ఎర్రం శ్రీనివాస్ నాయకులు ఈరోజు సాగరం వెంకటస్వామి గారు దీన్ని స్పాన్సర్ చేస్తున్నారు. చారి గారికి, రామన్నకు, రాకేష్కు పేరు పేరున ప్రతి ఒక్కరికి, కూరగాయల కొమరయ్య గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఎంతో కష్టపడి.